ఈ మధ్య పని పాట లేని టీవీ ఛానల్స్ వాళ్ళు రిలీజ్ అయిన సినిమా హాల్ ముందు కెమెరాలు, మైకులు పట్టుకుని దారిన పోయే దానయ్యల అభిప్రాయాలు అడుగుతూ ఉంటారు. వాళ్ళేదో ఒక్క క్షణం మేధావిలాగా ఫీల్ అయిపోయి నోటుకొచ్చింది వాగుతూ ఉంటారు. ఇవిగాక రివ్యూయర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, ఫ్యాన్స్, అపోజిట్ ఫ్యాన్స్ ఇంకా అనేక రకాల అభిప్రాయాలు చెబుతూ సినిమా చూడాలనుకున్న ప్రేక్షకులను ప్రభావితం చేస్తూ ఉంటారు. ఈ వీడియో చేయడానికి మూల కారణం కూడా ఇదే. అదేవిధంగా ఈ వీడియో చేయడానికి అన్ని పాత సినిమాల గురించి మాత్రమే ప్రస్తావించాను. కొత్త సినిమాలపై ఎటువంటి ప్రభావం ఉండదని భావిస్తున్నాను. మంచి సినిమా, చెడ్డ సినిమా అని ఏమీ ఉండవు. ఎందుకంటే సినిమా అనేది పూర్తిగా ప్రేక్షకుడికి వ్యక్తిగతం, నిర్మించే వాళ్ళకి వ్యాపారం. ఒక సినిమా చూస్తున్నంతసేపు అది మనలో ఎంత ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని కలిగిస్తూ మనల్ని కొత్త లోకంలోకి తీసుకెళ్ళిపోవాలి. దీనికి అందులోని కథ, కథనం, నటీనటుల నటన, విజువల్స్, సంగీతం లేదా ఆచరణీయమైన, అనుసరణీయమైన లేదా ఆకట్టుకునే డైలాగ్స్, ఇలా ఏ ఒక్కటైనా మనసును హత్తుకోవచ్చు. అప్పుడు అది ఖచ్చితంగా ఆ ప్రేక్షకుడికి అది మంచి సినిమానే అవుతుంది. ఒక సినిమాని మీరు ఎంత ఆసక్తికరంగా స్క్రీన్ పై నుంచి దృష్టి మరల్చకుండా చూశారు, చూస్తున్నంతసేపు ఎంత ఆస్వాదించారు, ఎంత అనుభూతిని పొందారు, కొత్త ఆలోచన, అభిప్రాయాలని మీకు ఇచ్చినట్లయితే అది ఖచ్చితంగా మీ వరకు మీకు మంచి సినిమానే. ఇతరుల అభిప్రాయాలతో పనిలేదు. థింక్ తెలుగు పాడ్కాస్ట్లో చెప్పినట్లు పూర్వం రాజులకుండే బానిసల్ని ఇప్పుడు హీరోలకి ఫ్యాన్స్గా పిలుస్తున్నాం. కటౌట్ల మీద పాలు, బీర్లు వరదలై పారించేవారు, థియేటర్లో స్క్రీన్లు చింపేసేవాళ్ళు, క్రాకర్స్ కాల్చేవాళ్ళు, రూల్స్ కోసం పెళ్లిళ్ళు చేసుకునేవాళ్ళు ఫ్యాన్స్గా గొప్పలు పోతున్నారు. ఇంతలా ధ్వంసం చేసే ఫ్యాన్స్ని హీరోలు అమాయకంగా మొహం పెట్టి దేవుళ్ళు అంటారు. వీళ్లే కాకుండా వ్యూస్ కోసం లేదా డబ్బుల కోసం నిర్మాతలను బ్లాక్మెయిల్ చేసే రివ్యూయర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పే బోకుమాటలు మనపై ప్రభావం చూపిస్తున్నాయేమో గుర్తించండి. ఇటువంటి మతిలేని లేదా స్వార్థపూరిత వ్యక్తులిచ్చే రివ్యూలను బుర్రలో నింపుకొని సినిమాని ఎలా అనుభూతి చెందుతారు? మీరు సినిమాని చూడకపోయినా పర్వాలేదు, కానీ మీ డబ్బులతో చూసిన సినిమా మీద ఇంకొక పనికిమాలినోడి ప్రభావం ఉండడం ఏమిటనేది ఆలోచించండి. మరి చాలా సినిమాల నుంచి ఒక సినిమాని ఎలా ఎంచుకోవాలి? ముందుగా మన మూడ్ను బట్టి మనకిష్టమైన హాస్యం, వినోదం, థ్రిల్, భావోద్వేగాలు, ప్రేరణ వంటి జానర్ని గుర్తించాలి. అలాగే మీరు స్నేహితులతో చూస్తున్నారా, ఫ్యామిలీతో చూస్తున్నారా, లేదా ఒక్కరే చూస్తున్నారా అన్న దాన్ని బట్టి కూడా సినిమాని ఎంచుకోవాలి. ఇతరుల అభిప్రాయాలను, హైప్, రివ్యూల వంటి వాటిని పట్టించుకోకుండా మీ అంతరంగాన్ని నమ్మి సినిమాని ఎంచుకోవాలి.
అలా కాకుండా fan following, trailer hype, social media trend, box office collections, gossips, fan wars వంటి అనవసర భావోద్వేగాలతో చూస్తే మీరు రివ్యూయర్లు, రేటింగ్ల నియంత్రణలోనే ఉంటారు. మీ స్వంత అభిప్రాయం ఏమాత్రం ఉండదు. జాగ్రత్త. ఉదాహరణకు మహేష్ బాబు నటించిన స్పైడర్, శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఐ సినిమాలు కథ, కథనం సాంకేతికంగా మాత్రమే కాకుండా కొత్త ఆలోచన రేకెత్తించే గొప్ప సినిమాలు అయినప్పటికీ కమర్షియల్గా ఫెయిల్ అయ్యాయి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, గోవిందుడు అందరివాడే వంటి పునరావృతమయ్యే సన్నివేశాలు కలిగి టీవీ సీరియల్స్ని మించి సాగదీసిన కథలతో నిండినవే అయినప్పటికీ బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యాయి. కారణం పైన చెప్పుకున్న బుర్రలేని ఫ్యాన్స్, స్వార్థపూరిత ఇన్ఫ్లుయెన్సర్లు. ఈ ఇన్ఫ్లుయెన్సర్లు, రివ్యూయర్లు మేధావులేం కాదు, వీళ్ళు ఓన్లీ పెయిడ్ పపెట్స్ మాత్రమే. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి సినిమాకి 5 స్టార్ రేటింగ్ ఇస్తారు. స్పైడర్ లాంటి ఇన్నోవేషన్ చిత్రాలకి కాంప్లెక్స్ అంటారు. వారు అర్జున్ రెడ్డి సినిమాని ప్రాబ్లమేటిక్ అన్నారు. ఫలితం ఏమైందో చూసాం కదా. ఒక సినిమా ఫెయిల్ అయితే ప్రేక్షకులకు డబ్బుతో పాటు విలువైన సమయం వృధా అవుతుంది. నిర్మాతలకు కోట్లాది రూపాయల నష్టం, డిస్ట్రిబ్యూటర్లకు, థియేటర్ యజమానులకు ఖాళీ సీట్లు చూసి డిప్రెషన్లో పడిపోతారు. మొత్తం సినిమా టీం, డైరెక్టర్ నుండి కార్ డ్రైవర్ వరకు చేసిన కష్టానికి ఫలితం కనిపించదు. అసలు ఈ నష్టాలన్నింటికీ మూల కారణం హైప్ మీద వచ్చిన జనాలు, స్వతంత్రంగా ఆలోచించలేని ప్రేక్షకులు. ఒక సినిమా హిట్ అయితే ప్రేక్షకుడు మంచి అనుభూతికి లోనవుతాడు, ఆనందంతో థియేటర్ నుంచి బయటకు వస్తాడు. నిర్మాత లాభాలతో ధైర్యంగా మరో సినిమా తీస్తాడు. ఫలితంగా సినీ కార్మికులకు భరోసాతో కూడిన భృతి, చేతి నిండా పని దొరుకుతాయి. సినిమా యూనిట్ ప్రతిభకు గుర్తింపు, అవకాశాలు వస్తాయి. సినిమా విజయం అనేది మనసును, ఆలోచనను ఎంత ప్రభావితం చేసింది అనేది అసలు కొలమానం. ఎటువంటి బయట ప్రభావాలు లేకుండా మీ కళ్ళు, చెవులు, గుండె, మెదడు కలిసి స్వేచ్ఛగా అనుభూతి చెందాలి. మీకు నచ్చినప్పటికీ ఫ్లాప్ అయిన సినిమా, నచ్చకపోయినప్పటికీ హిట్ అయిన సినిమాల గురించి కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thank you.